తండ్రి పొజిషన్లో ఉండి చెప్తున్నాను, వెరీ ఇంపార్టెంట్. తెలియని వ్యక్తి నీకు హాయ్ బేబీ అనో, డార్లింగ్ అనో, లేకపోతే ఏదో ఫ్రెండ్ అనో, లవ్ అనో ఏదో పేరు చెప్పి నిన్ను మోసం చేయడానికి ట్రై చేస్తే పడకు. ఎందుకంటే నిన్ను అలా రోడ్ల మీద వాట్సాప్ల్లో వెతుక్కునేవాడు నిజమైన వాడు కాదు. రోడ్డు మీద వాట్సాప్ మీద ప్రేమలు దొరకవు. వెరీ ఇంపార్టెంట్. స్టేటస్లోను ఇన్స్టాగ్రాముల్లోనూ ప్రేమలు దొరకవు. చాలా ఇంపార్టెంట్. జీవితం ఇన్స్టాగ్రామ్లోనో సోషల్ మీడియాలోనో జరగవు. ఇది వెరీ ఇంపార్టెంట్. నీకు మత్తిచ్చు, లేకపోతే నీ ఇంట్లో వాళ్ళను సెపరేట్ చేసు, నీతో తప్పుడు పని చేయించు, అర్ధరాత్రి నాలుగు గంటలకి మూడు గంటలకి బయటకి తీసుకెళ్ళు, బండి మీద తిప్పు, అది ప్రేమ కాదు. నిజమైన ప్రేమ నీ కోసం నిలబడుతుంది. నిజమైన ప్రేమ నీతో కలిసి ఉంటుంది. నిజమైన ప్రేమ డైరెక్ట్ గా నీ తల్లిదండ్రుల దగ్గరికి రాగలుగుతుంది. నిజమైన ప్రేమ నీ తల్లిదండ్రులను సెపరేట్ చేసి నీ పర్సనాలిటీని సెపరేట్ చేసేలా ఉండదు. ఇది నిజమైన ప్రేమ. తెలియకుండానే మన ఆ ట్రాప్ లో దింపి ఆ చీకటిలో మనం మన ఇంట్లో వాళ్ళని కూడా వద్దనుకునేలాగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు డ్రగ్స్ అని, లేకపోతే ఫొటోస్ అని, వీడియోస్ అని, మనం చేసే అన్ని పర్సనల్ పనులన్నిటికీ వీడియోలు తీసి ప్రూఫ్లుగా పెట్టుకుని మోసం చేస్తున్నారు. అందుకని ఏ అమ్మాయి అయినా సరే, థర్టీన్ ఫోర్టీన్ ఏ అమ్మాయి అయినా సరే, ప్లీజ్ ఇలాంటి నక్కలు తిరుగుతున్న రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ తండ్రి చెప్పలేని మాటలు ఏంటంటే, వాడెవడో నిన్ను మోసం చేసి తీసుకెళ్ళిపోతాడే, ఓ రూమ్కి ఎక్కడికో తీసుకెళ్తాడే అని చెప్పలేని మాటలు. నేను I think I have this capacity, ఒక కౌన్సిలర్ గాను, లేకపోతే ఒక న్యూరోలింగ్విస్టిక్ ప్రాక్టీషనర్ గాను, ఎమోషనల్ థెరపిస్ట్ గాను, I want to do this. ఎందుకంటున్నా అంటే ఇలా తెలియక ఇరుక్కుపోయి వెనక్కి రాలేక వాడిని బతిమలాడుకుని రోడ్డు వెనకాల పడి, వాడు నువ్వు నాకు వద్దుపో అని చెప్పి వెళ్తుంటే వాడు వెనకాల పరిగెట్టే అమ్మాయి, నేను ఏం చేసినారా, నేను నిన్ను ప్రేమించినా అంతేరా అని తల్లిదండ్రులను వదిలేసి వెనకాల పరిగెడుతున్నా వాడు నువ్వు నాకు వద్దుపో, ఏం చేసుకుంటావో చేసుకోపో, నేను ఇంతే అనేటట్టుగా చేస్తే ఏ అమ్మాయికి అలాంటి పరిస్థితి రాకూడదు, ఏ అమ్మాయికి అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. రాకుండా ఉండాలి అంటే లిమిట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నా బుక్ the balance లో కూడా రాసా, లిమిట్, బ్యాలెన్స్. నువ్వు ఫ్రెండ్స్ ఉండొద్దు అని చెప్పట్లే, నువ్వు ప్రేమించొద్దు అని చెప్పట్లే, నువ్వు నువ్వు మోసపోవద్దు అని చెప్తున్నా. ఈ మోసపోవద్దు అని చెప్పే తల్లిదండ్రులు దుర్మార్గుల్లో కనిపిస్తారు. ఆ ఏజ్ లో ఎలా ఉంటుందంటే, అరే నాకు ఇష్టము, నా లైఫ్ నేను సెటిల్ చేసుకోవద్దా, నాకు తెలియదా అనే ఒక ఆలోచన దృక్పథంలోకి వెళ్ళిపోతారు వీళ్ళు. వీళ్ళు మారరు, వీళ్ళు మారలేరు. ఎందుకంటే వాడు కంప్లీట్ గా మోసం చేసేస్తే తప్ప వీళ్ళు మధ్యలోంచి బయటకు రాలేరు. అలాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఈ ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు కొట్టేది మైండ్ మీద దెబ్బ ఎన్ని జన్మలెత్తినా పోదంత దారుణంగా ఉంటుంది. అందుకోసమే తల్లిదండ్రులు నీ మంచి ఆలోచిస్తారు అన్న సింపుల్ పాయింట్ అర్థం చేసుకోవాలి. లేదా నీ కాళ్ల మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నువ్వు నిలుచోగలవు, నీకంటూ ఫైనాన్షియల్ స్టెబిలిటీ, నీకంటూ ఎమోషనల్ స్టెబిలిటీ ఉంటే తప్ప ఎప్పుడు రాంగ్ డెసిషన్లోకి వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో ట్రాప్ చేయడం, వాటిని యూజ్ చేసుకోవడం కామన్ అయిపోయింది. ఏ అమ్మాయి కూడా అలాంటి ట్రాప్లో పడి మోసపోకూడదు, ఎప్పుడు కూడా మోసపోకూడదు. అందులోనూ తల్లిదండ్రులకు పెట్టే బాధ, ఎవరినైనా మనము ఇబ్బంది పెట్టచ్చు కానీ తల్లిదండ్రులని ఎప్పుడూ ఏడిపించకూడదు. అన్ని పాపాలలోకి మహాపాపం అంటారు. తల్లిదండ్రులను బాధ పెట్టండి. కొంచెం టైం తీసుకున్నా సరే, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినా సరే, సినిమాల్లో చూపించినట్టుగా నువ్వు ప- లేచిపోయి పారిపోయి పెళ్లి చేసుకోవడం, నీ ఇంటి పరువు పోయినా పర్లేదు అనుకోవడం, ఇవన్నీ సినిమాల వరకు బాగుంటాయేమో, కానీ రియల్ లైఫ్కి వచ్చేసరికి కాదు, కాదు, కాదు. ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రులు ఏడిస్తే ఆ ప్రతి కన్నీరుకి నువ్వు చెల్లించుకోవాల్సి వస్తుంది. Very very wrong. నీ మీద ఇరవై ఇరవై సంవత్సరాలు ప్రాణం పెట్టుకుని నువ్వు రిటర్న్ ఏదో ఇస్తావని కాదు, నా కూతురు బాగుండాలి, మంచిగా ఉండాలి, ఒకళ్ళని మే మేం చేయమా పెళ్ళి, మంచిగా చేయాలి అనే ఒక ఆలోచనతో ఉంటే వాళ్ళని మోసం చేయడం అనేది చాలా చాలా దారుణమైన విషయం. అది కూడా ఎవరి కోసం? అర్ధరాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు ట్యాంక్ బండ్ మీద తిప్పేవాడి కోసము, కేక్ కట్టింగ్లు చేయించేవాడి కోసము ప్రేమ కానే కాదు. అసలు అది ప్రేమనే కాదు. ఎప్పుడైతే కేక్ కట్టింగ్ల కోసమో, టీ షర్ట్ల కోసమో, లేకపోతే ఇద్దరు ప్రేమగా ఉండి చేయి పట్టుకుని తిరగడం కోసమో, or P D A public display of affection కోసమో కాదు.